కన్నీటి మంటలు, మాగంటి సునీత కన్నీళ్లపై డైలాగ్ వార్. కార్యకర్తల సమావేశంలో భర్తని తలుచుకొని కన్నీళ్లు పెట్టిన సునీత, ఆమెపై సానుభూతి ఉందంటూనే కన్నీళ్లు పెట్టడమేంటన్న పొన్నం. కరెక్టే కానీ కార్యకర్తల సమావేశంలో భర్తని తలుచుకొని కన్నీళ్లు పెడుతున్నది అంటే మరి భార్యాభర్తలకు మరి ఎప్పుడు వివాదాలే, ఎప్పుడు కలిసి ఉన్న దాఖలాలు కూడా లేవని చెప్పేసి అక్కడ ఉన్న కార్యకర్తలే అంటున్నారు. కాకపోతే సానుభూతి ఎందుకు వీళ్ళ మీద? వీళ్ళేమన్నా పేదరికంలో ఉన్నారా సానుభూతి చూపిస్తందుకు? సరే పేదరికంలో ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, సాదుకోలేకపోతున్నారు అన్నట్టు సానుభూతి. భర్తనే మీ నుంచి దూరంగా ఉన్నాడు అంటే మీరు ఎంత అతన్ని ఇబ్బంది పెట్టిర్రో అది కూడా అర్థం చేసుకోవాలి కదా. దీనిపై కేటీఆర్ మాట్లాడతారు, ఆమెపై సానుభూతి ఉందంటుర్రు, ఆమెను ఎద్దేవా చేస్తున్నారు అంటే సానుభూతి దేనికి పోయి? సానుభూతి సానుభూతి అవసరమే లేదు. ఇప్పుడు సరే ఓ సర్పంచులు పేదరికంలో ఉన్నారు, ఎంపీటీసీలు పేదరికంలో ఉన్నారు, అటువంటి వాళ్ళు సరే వాళ్ళ మీద సానుభూతి ఉంచాలి. వీళ్ళు కోటాను కోట్లకు పడగలెత్తి వీళ్ళ మీద సానుభూతి చూపించమంటే ఎవరు ప్రజలు ఎందుకు సానుభూతి చూపిస్తారు? సానుభూతి చూపించాల్సిన అవసరం కూడా లేదు కదా. సరే మీకు మీ పార్టీ కాబట్టి మీకు అంత సానుభూతి మీరు చూపించాలని అనుకుంటే ఈమె ఆల్రెడీ మీతో మొరబెట్టుకున్నదట, నేను ఈ ఎన్నికలలో తిరగలేను, నాకు మాట్లాడడం రాదు, నేను ఈ ప్రచారాలలో పాల్గొనలేను, నేను సైలెంట్గా ఉంటా, ఆ టికెట్ ఎవరికన్నా ఇయ్యండి అని చెప్తే కూడా మీరు సానుభూతి కోసం ప్రజలల్లో సెంటిమెంట్ ప్లే చేస్తేందుకు ఆమె నిలబెట్టిర్రు. మీకు నిజంగా వాళ్ళ మీద సానుభూతి ఉంటే ఆమెకు ఎమ్మెల్సీ లేకుంటే వేరే ఏదన్నా పదవులు ఇవ్వాల్సిండే. ఇవన్నీ ఇవ్వకుండా ఆమెను బరిల దింపి ఆమెను ఓడగొట్టేందుకే కదా ఉపాయం. మీరు ప్రతిసారి ఆడబిడ్డల మీద ఇదే చేస్తున్నారు. శ్రీకాంతాచారి తల్లిని కూడా గెలవని నియోజకవర్గంలో నిలబెట్టి ఓడగొట్టిచ్చేసి పక్కకు నెట్టేసిరు మీరు. మీకు ఎక్కడిది సానుభూతి ఆడ ఆడపిల్లల పట్ల? మీకు మీకు సానుభూతే లేదు. మీకు అంత సానుభూతి ఉంటే మరి వేరే వాళ్ళని నిలబెట్టి ఈమెకు వేరే ఒక మంచి పోస్ట్ ఇస్తాం, నెక్స్ట్ ఎమ్మెల్సీ ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చి కూర్చోబెట్టేది ఉండే. మీరు ఇంకొకరు సానుభూతి చూపించమనడానికి మీరెవరు? వాళ్ళు ఇష్టం ఉంటే సానుభూతి చూపిస్తారు, లేకుంటే చూపెట్టారు. ఏం చిన్న పిల్లలు ఉన్నారు, అరే ఎట్లా బతుకుతారు, వీళ్ళకి ఏ ఆధారం లేదు, అరే కంపల్సరీ సానుభూతి చూపియాలి అని అంటే సరే ఏమని అనుకోవచ్చు. కోటాను కోట్లకు తరతరాల కోసం తిన్నా కరగని ఆస్తులు సంపాదించుకున్నాడు మాగంటి గోపీనాథ్. సరే మంచి వ్యక్తే, కాకపోతే అట్లని కాదు, సానుభూతి దేనికి సానుభూతి? మైదానంలోకి దిగినాక ఫైట్ చేయాల్సింది ఎవరైనా. మీరు దిగిరు, వాళ్ళు దిగిరు, అది రాజకీయము. మీరు ఇంత తొందరగానే రాజకీయాలకు వచ్చిర్రంటేనే మీకే ఇప్పుడు ఎలాంటి బాధ లేదన్నట్టే అనిపిస్తుంది. ఇంత తొందరగా రాజకీయాలకు వచ్చి ప్రజలలో పోయి ప్రచారం చేసుకుంటా నవ్వుకుంటా ప్రచారం చేస్తున్నారంటేనే మీకే భర్త పోయిన బాధ లేదనేది క్లియర్గా కనిపిస్తున్నది కదా అక్కడ. సానుభూతి దేనికి? సరే ఏదీ లేదు, మొత్తం ఇక రోడ్డున పడ్డరు అంటే ఎవరైనా సానుభూతి చూపిస్తారు. చూపించాలంటే BRS వాళ్ళు మీరు సానుభూతి చూపించుకోర్రి, కానీ వేరే వాళ్ళ మీద విమర్శలు చేయకండి.